ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. మనము ప్రతినిత్యము కూడా కలియుగంలో శ్రీ గురు దత్తాత్రేయ మొదటి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్తావతారమైనటువంటి శ్రీగురుడుగా వ్యవహరించబడేటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య చరిత్రని మనము నిత్యం కూడా తెలుసుకుంటున్నాం. ఈ సంక్షిప్త గురు చరిత్ర కథాసార సంగ్రహం శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క గ్రంథమును ఆధారంగా, అందుకే టెంబే స్వామి వారు ఉంటారు, వారు రచించినటువంటి గ్రంథం ఆధారంగా మనం తెలుసుకుంటున్నాం. ఈ 8వ రోజున మనము పిఠాపురం నుండి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి అనేక క్షేత్రములు సంచారం చేసి వారు ఈ మహబూబ్నగర్ జిల్లా మక్తల్ దగ్గర ఉండేటువంటి పంచదేవ పహాడ్ అనేటువంటి సమీప ప్రాంతంలో కురువపురము అనేటువంటి క్షేత్రంలో స్వామివారు తపస్సు ఆచరిస్తూ ఆ క్షేత్రంలో వారు నివసించడం జరిగింది. ఈ రోజున మనం ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు నివసించేటువంటి కురుపురంలో జరిగినటువంటి ఒక యథార్థ గాథని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు నివసించినటువంటి కురుపురంలో ఒక మహాపండితుడైనటువంటి బ్రాహ్మణుడు ఒకడు ఉండేటువంటి వాడు. అతని భార్య పేరు అంబిక. ఆమె ఎన్నో వ్రతాలు చాలా కాలం చేస్తూ ఉండేది. ఒక కుమారుడు కలిగాడు. ఆఖరిగా ఆమె యొక్క కోరిక భగవంతుడు కనికరించి ఆ జన్మించినటువంటి వాడు మందబుద్ధి కలిగినటువంటి వాడిగా జన్మించాడు, తెలివి తక్కువ వాడు అని అర్థం. ఆ కుర్రవాడికి ఆ బ్రాహ్మణుడికి చెప్పినటువంటి వేద విద్యను చెబుతూ ఉంటే వాడికి ఏది అవ్వకపోగా ఆ తండ్రి నేర్పించినటువంటి విద్యలు ఏవి కూడా వాడికి రాలేదు. దిగులు చెంది బ్రాహ్మణుడు కొంత కాలానికి మరణించాడు.
ఆ మరణించిన తదుపరి తల్లి కొడుకులు ఇద్దరు కూడా భిక్షం ఎత్తుకుని జీవిస్తూ కాలక్షేపం చేస్తూ ఉన్నారు. అప్పుడు అందరూ కూడా ఈ కుర్రవాడిని చూసి పండిత పుత్ర పరమశుంఠ, నువ్వు శుంఠవురా అని హేళన చేస్తూ అవమానం చేస్తూ ఉండేవారు. అది భరించలేనటువంటి ఆ తల్లి కొడుకులు ఇద్దరూ కూడా ఒక రోజున ఆత్మహత్య చేసుకోవాలి అనేటువంటి నిశ్చయం చేసుకుని ఆ కురూపురంలో ఉండేటువంటి కృష్ణానది దగ్గరికి పరుగుడుతూ ఉన్నారు. అంత త్రికాల జ్ఞానులు దత్తాత్రేయమైనటువంటి అవతారము ఈ కలియుగంలో మొట్టమొదటి అవతారంగా చెప్పబడిన శ్రీపాద శ్రీవల్లభులు తన తపో నిష్ఠ చేత వీరిద్దరినీ కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారని గ్రహించి వారికి ఎదురుగా వచ్చి వారిద్దరిని కూడా ఆ ప్రయత్నం నుంచి వలదు అని చెప్పి వారిని నిగ్రహించారు. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ అయినటువంటి అంబిక వివరములన్నీ కూడా ఆ సంగతులన్నీ కూడా స్వామివారికి వివరించింది. అందులో శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క హృదయం ద్రవించి ఆమెకు ఒక వరాన్ని ప్రసాదించారమ్మా, శని ప్రదోష సమయంలో నీవు కనుక శివ పూజను కనుక చేస్తూ నీ శేష జీవితాన్ని గడపవలసింది. ఇప్పుడు మనం ప్రదోషం గురించి ముందు తెలుసుకుందాం. ప్రదోషము సూర్య అస్తమానం, ప్రతినిత్యము కూడా సాయంత్రం సూర్య అస్తమించేటప్పుడు 2.5 గంటలు, గంటన్నర సూర్యాస్తమ సమయానికి ముందుగా ఒక గంటన్నర, సూర్యాస్తమానం అయిన తర్వాత ఒక గంట, అంటే 2.5 గంటల వ్యవధిని మన ప్రదోషము అంటాం. ఈ ప్రదోషమును సోమవారం రోజున నందీశ్వర ప్రదోషంగాను, మంగళవారం రోజున చండీశ్వర ప్రదోషంగాను, బుధవారం రోజున కుబేర ప్రదోషంగాను, గురువారం రోజున శ్రీ గురు దక్షిణామూర్తి వారి ప్రదోషంగాను, శుక్రవారం రోజున శ్రీ పార్వతీ ప్రదోషంగాను, శనివారం రోజున శనీశ్వర ప్రదోషంగాను, ఆదివారం రోజున కాలభైరవ స్వామి వారి యొక్క ప్రదోషంగాను కూడా అందరూ పూజించి అలా అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. ఎవరైతే ఈ ప్రదోష కాలంలో నిత్యము కూడా శివారాధన చేస్తూ ఉంటారో వారికి పార్వతీ పరమేశ్వరులు, ప్రకృతి పురుషులు, ముధన దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. సద్య ఫలాన్ని ఇస్తుంది ప్రదోషకాలం. అందుకనే సాక్షాత్తు శ్రీ గురు స్వరూపుడు దత్తాత్రేయుడు వారి యొక్క స్వరూపమే శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు. అందుకనే వారు కూడా ప్రదోషకాల పూజ మహాత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఆ శనీశ్వర ప్రదోషంలో చేస్తే కలిగేటువంటి ఫలితం ఏమిటి?
ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలోనైనా వాడికి విద్వాంసుడు, జ్ఞానవంతుడు, మహాజ్ఞాని అయినటువంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించారు. అది ప్రదోషకాలానికి ఉండేటువంటి ఫలితం అని ఆ శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు ఆ బ్రాహ్మణ స్త్రీ అయినటువంటి అంబికకి వరాన్నిచ్చి శివపూజ మహాత్మ్యాన్ని ఇలా చెప్పారు. ఉజ్జయిని నగరంలో చంద్రసేనుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేటువంటి వాడు. అతడి యొక్క మిత్రుడు మణిభద్రుడు అని వ్యవహరించేటువంటి వారు. వారిద్దరూ కూడా నిత్యము కూడా శంకర భగవానుని అతి భక్తి శ్రద్ధలతో కూడా పూజిస్తుండేటువంటి వారు. శంకరుడు బోళాశంకరుడు వారి పూజకు మెచ్చి వారికి చింతామణి ఇచ్చారు. దాన్ని చేజిక్కించుకోవాలని పరరాజులు వారిపై, అంటే మిగతా రాజ్యంలో ఉండేటువంటి రాజులందరూ కూడా వారిపై దండెత్తి యుద్ధం చేయడం కోసం వచ్చారు. ఆ రాజుగారు శివపూజ చేస్తూ కూర్చుంటే గోపబాలకులు అందరూ కూడా తమ ఇండ్ల ముందు శివలింగాలు ఉంచి పూజిస్తుండేవారు. వారు చేస్తున్న పూజ అంతగా వారి మనస్సుకి ఆకట్టుకుంది. ఆ రాజుగారు చేసేటువంటి శివపూజ ఆ ఊళ్ళో ఉండేటువంటి, ఆ రాజ్యంలో ఉండేటువంటి గోపబాలకులు అందరూ కూడా భక్తిగా నేర్చుకుని వారి ఇళ్ల ముందు ఈ శివలింగములు ఉంచుకుని రాజుగారు ఏ విధంగా అయితే ప్రదోషకాలార్చన చేస్తున్నారో వారు కూడా ఆచరించడం ప్రారంభించారు. అలా రాత్రి అవగానే అందరూ కూడా పూజలు చాలించి వెళ్ళినా ఒక్క బాలుడు మాత్రం ఏకాగ్రతతోటి తదేకమైనటువంటి దృష్టితోటి శివుణ్ణి ధ్యానిస్తూ అలాగే కూర్చొని ఉన్నాడు. అప్పుడు భోళాశంకరుడు వరప్రదాత అయినటువంటి శివుడు మెచ్చి ప్రత్యక్షమై రత్న ఖచితమైనటువంటి శివాలయం అక్కడనే ఉద్భవింపజేశాడు స్వయంభూగా. ఆ గోపాలుడి తల్లికి మరుజన్మలో విష్ణు జనని అవుతుందని వరమిచ్చారు. ఇది చూచి పరరాజులు తమ ప్రయత్నం అక్కడ చూసి మానుకున్నారు. వారికి అర్థమైంది ప్రదోషకాలార్చనిక ఫలితం. ఆ యొక్క దృశ్యానంతా చూశారు. వారు ఈ దండెత్తడం, యుద్ధం చేయడం అనేటువంటి ప్రయత్నాన్ని మానుకుని పలాయనం చిత్తగించారు. అలా రాజులంతా గోపబాలునికి గోపాధిపత్యం ఇచ్చేశారు. ఆ తరువాత జన్మలో గోపబాలుని యొక్క తల్లి యశోదగా జన్మించింది అని మనకి ఇతిహాసం చెబుతోంది. అలా అని చెప్పగా అంబిక జీవితాంతము కూడా ఈ శని ప్రదోష వ్రతాన్ని ఆచరించి చక్కటి శివభక్తురాలై శివానుగ్రహాన్ని పొందింది అని ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతోంది. అందుచేత ఈ అధ్యాయం యొక్క కథా సారాంశం ఏంటంటే, సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ గురు స్వరూపులు దత్తాత్రేయులు వారే స్వయంగా చెబుతున్నారు. మన కలియుగంలో ఎవరైనా సరే ఎటువంటి కార్యమనైనా కూడా, ఎటువంటి కార్యసిద్ధినైనా కూడా పొందవచ్చు ఈ ప్రదోషకాలార్చన చేసినట్లయితే అంత ఫలితం కలుగుతుంది అని స్వామివారు మనకి చెప్పకనే చెబుతున్నారు అని తెలియజేస్తోంది. అందుచేత మనం అందరం కూడా శ్రీ గురువులు చెప్పినటువంటి ఈ ప్రదోష శివారాధన మనం భక్తి శ్రద్ధలతో ఆచరిద్దాం. అందరం కూడా ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములతో నివసిద్దామని చెబుతూ ఈ రోజున మనం స్వస్తి చెప్పడం జరుగుతోంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. హరి ఓం. స్వస్తి స్వస్తి స్వస్తి.